Welcome to Super 6. ఢిల్లీలో ఏపీ సీఎం చంద్రబాబు ఎన్నికల ప్రచారం చేపట్టనున్నారు. bjp కి మద్దతుగా సీఎం చంద్రబాబు ఢిల్లీలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. ఈ నెల 5న ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలు జరగనుండగా రేపటితో ప్రచారం ముగియనుంది. దీంతో తెలుగువారు ఉన్న ప్రాంతాల్లో టీడీపీ ఎంపీలతో కలిసి చంద్రబాబు క్యాంపెయిన్ చేయనున్నారు. కాసేపట్లో షాద్రా అనే ప్రాంతంలో ప్రచారం చేయనున్నారు. షాద్రాలోని తెలుగు వారితో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు చంద్రబాబు. ఇక రేపు ఉదయం కూడా చంద్రబాబు ఢిల్లీలోనే ఉండి bjp కి సపోర్ట్ గా ఎలక్షన్ క్యాంపెయిన్ నిర్వహించనున్నారు. ఇప్పటికే సీఎం చంద్రబాబు ఢిల్లీకి చేరుకున్నారు. ఢిల్లీలో చంద్రబాబు ప్రచారానికి సంబంధించిన డీటెయిల్స్ అందిస్తారు మా ప్రతినిధి రవిచంద్. రవిచంద్,
ధనలక్ష్మి, ముఖ్యమంత్రి చంద్రబాబు కొద్దిసేపటి క్రితమే ఢిల్లీకి చేరుకున్నారు. విమానాశ్రయంలో కేంద్ర మంత్రులు అందరూ కూడా, కేంద్ర మంత్రులు అదేవిధంగా ఎంపీలు అందరూ కూడా ఘన స్వాగతం పలికారు. మరి కాసేపట్లో జన్పథ్ 1లో ముఖ్యమంత్రి అధికారిక నివాసంలో ఢిల్లీలోని తెలుగు సమాజానికి చెందిన ముఖ్యులతో సమావేశం అవుతున్నారు. ఎందుకంటే ఈసారి bjp చాలా ప్రతిష్టాత్మకంగా ఢిల్లీ ఎన్నికలు తీసుకుంది. ఈ నేపథ్యంలో తెలుగువారి ప్రభావిత ప్రాంతాల్లో టీడీపీకి సంబంధించిన ఎంపీలంతా ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు కూడా రేపు ప్రచారం చేయడానికి నిర్ణయించుకున్నారు. ఈ రాత్రి కూడా ఒక సభలో ప్రసంగించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. రేపంతా కూడా రేపు ప్రచారానికి ఆఖరి రోజు కాబట్టి చంద్రబాబు ఆ తెలుగు సమాజం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఆయన పర్యటించబోతున్నారు. ఆయన సభలో సమావేశాలు కూడా నిర్వహించబోతున్నారు. ఎన్డీఏ డిజైన్ చేసిన కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. ఎందుకంటే గతంలో కూడా ఆయన మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని భావించినప్పటికీ తన సోదరుడు మృతితో ఆ కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా bjp కూడా చాలా సీరియస్ గా తీసుకుంది ఢిల్లీ ఎన్నికల్ని. అందువల్ల తెలుగు సమాజం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో కొన్ని ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ గెలుపు ఓటములు నిర్దేశించే స్థాయిలో తెలుగు వారు ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబుకున్న పేరు ప్రతిష్టల దృష్ట్యా ఆయన ప్రచారం చేయాలని భావిస్తున్నారు. ఎన్డీఏ తరపున ఆయన ప్రచారం చేయబోతున్నారు. కొద్దిసేపటి క్రితం ఆయన ఢిల్లీ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఎంపీలు మంత్రులంతా కూడా స్వాగతం పలికారు. ఇప్పుడు జనపథ్ 1లో తెలుగు సమాజంతో ఆయన ప్రత్యేకంగా సమావేశం అవుతున్నారు. ఇప్పటికే ఎంపీలంతా కూడా టీడీపీకి సంబంధించిన ఎంపీలు, అదేవిధంగా అందరూ కూడా పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రి కూడా అక్కడ విస్తృతంగా, రామ్మోహన్ నాయుడు విస్తృతంగా పర్యటిస్తున్నారు. లావు కృష్ణదేవరాయలు కూడా అక్కడ పర్యటిస్తున్నారు. కలిశెట్టి అప్పలనాయుడు, తెలుగువారు ఒక్కొక్క ఏరియాని ఒక్కొక్క ఎంపీకి అప్పగించారు. వారు ప్రచారం చేస్తున్నారు. స్థానికంగా ఏదైతే bjp నేతలు ఏదైతే రోడ్ మ్యాప్ ఇచ్చారో దాని ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన ఎన్నికల ప్రచారం అయితే కొనసాగే అవకాశం ఉంది. ఈ రాత్రి ఏదైతే ఒక సభలో ప్రసంగించిన అనంతరం ఆయన రేపు ఆఖరి రోజు ఏదైతే ప్రచారానికి రేపు కూడా పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచారం చేసే అవకాశం ఉంది.
ఓకే.
ఇప్పటికే bjp హైకమాండ్ నుంచి చంద్రబాబు కూడా ఆహ్వానం అందింది ఢిల్లీలో ప్రచారం చేయాలని చెప్పి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి ఢిల్లీ ఏదైతే అసెంబ్లీని గెలిచి తీరుతామనే ధీమానైతే bjp వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో చంద్రబాబు పర్యటన కూడా అదనపు బలం ఎన్డీఏకు ఉంటుందని చెప్పి టీడీపీ వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి.